హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చేపల పులుసు అన్నా చేపల ఫ్రై అన్నా చాలా ఇష్టం కదండి. నాకు కూడా చాలా ఇష్టం. కానీ నేను ఇవాళ వెరైటీగా చేపల గుడ్ల ఫ్రై చేయడం చూపిస్తాను రండి. ఎందుకంటే ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి చాలా తక్కువ కదా చేసేది. తిన్నారనుకోండి, ఒకసారి తిన్నారంటే చాలా సూపర్గా ఉంటుంది. మళ్ళా మళ్ళా చేసుకొని తింటారనమాట, అంత సూపర్గా ఉంటుంది. దీన్ని ఎట్లా చేయాలనో చెప్తారండి. ఫస్ట్ చేపల గుడ్లు తీసుకోవాలి. అవి కొన్ని వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయకూడదు, కొంచెం వాటర్ వేసేసి కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకొని అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఆనియన్స్ చూడండి ఎగ్ ఫ్రైకి ఎట్లా కట్ చేసుకుంటాము అట్లా కట్ చేసుకొని అందులోనే కలిపేయాలి. కలిపేసి అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చింతపండు గుజ్జు ఉంటుంది కదా, చింతపండు గుజ్జును తీసుకొని ఆ చింతపండు గుజ్జును తీసుకొని ఆ రసాన్ని కూడా తీసుకొని చింతపండు రసం అందులోనే కొంచెం ఆయిల్ వేసి, ఇప్పుడు చూడండి నేను కలుపుతున్నాను కదా, అట్లా నీట్గా మొత్తం అంతా కలిసిపోవాలి అన్నమాట. ఆనియన్స్ ఇవన్నీ కలిసిపోయేలాగా కలుపుకొని అందులోనే కొంచెం కరివేపాకు వేసి స్టవ్ మీద పెట్టాలి. అయితే ఫస్ట్ స్టవ్ మీద పెట్టేటప్పుడు ఖచ్చితంగా పొయ్యిని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇది సిమ్లో లేకపోతే మాడిపోతుందన్నమాట. కాబట్టి సిమ్లో పెట్టేసి ఎట్లా ఆనియన్ ఎగ్స్ ఫ్రై ఎట్లా చేస్తాం, మామూలు ఎగ్స్ ఎట్లా ఫ్రై చేస్తామో అట్లే చేయండి. లేకపోతే ఉండలు ఉండలుగా ఉండలుండలు అవుతుందన్నమాట. చూడండి నేను కలుపుతూనే ఉంటే ఎట్లా అవుతుందో చూడండి. ఎగ్ ఫ్రైకి ఎట్లా అవుతుంది, మామూలు ఎగ్స్ ఎట్లా ఫ్రై అవుతాయో అట్లా ఉండలు ఉండలుగా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం Poorvik vlogsను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.